మనీ అది బేదర అది ఎదురింటారు చెప్పు బ్రో.
ఎన్ని పాములు ఉన్నాయో.
యాక్షన్.
హాయ్ బంగారం. మా ఇంటి దగ్గర నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న మెదక్ డిస్టిక్లోని ఈ నర్సాపూర్ ఫారెస్ట్కి వెళ్దాం పదండి. ఎంట్రన్స్ పెద్ద గేట్ దాటుకొని ఈ పోలీస్ మామను దాటుకొని లోపలికి వెళ్దాం. లోపలికి అడుగు పెట్టగానే లెఫ్ట్ సైడు టికెట్ తీసుకునే కౌంటర్ ఉంటుందండి. మనిషికి నలభై రూపాయలు ఇదేనండి టికెట్ కౌంటరు. పక్కన రూములో ఇంకో పోలీస్ ఆయన ఉన్నారు. స్టార్టింగ్లోనే ఇదేదో బ్రిడ్జ్ కనబడుతుంది చూడండి. బ్రిడ్జ్ మీద నుండి నేను వీడియోలు తీసుకుంటాను, మీరు ఎవరు రాకండి, కంగారు పెట్టేస్తారు నాకు అని అంటే అక్కడ కూర్చుని ఉన్నారు. తీరా చూస్తే బ్రిడ్జ్ మీద మంకీ ఉందండి. మా వాళ్ళు చెప్తే గానీ నేను చూసుకోలేదండి, దగ్గరికి వెళ్ళిపోయాను. చూడండి వస్తుంది మంకీ. ఎన్ని కోతులు ఉన్నాయంటే మనుషుల కంటే కోతులే ఎక్కువ ఉన్నాయండి. అవి మన చేతిలో ఏముంటే అవి పట్టుకొని పారిపోతాయంట. బ్యాగ్స్ అవి పట్టుకొని వెళ్ళొద్దని అక్కడ కౌంటర్ దగ్గర చెప్పారు, అందుకని కౌంటర్ దగ్గరే వదిలేసామండి బ్యాగ్స్ అవి. అప్పుడు ఫోన్ గట్టిగా పట్టుకున్నానండి, అది ఎక్కడ నా ఫోన్ పట్టుకొని పారిపోతుందో అని భయమేసి. అడవి స్టార్ట్ అయిపోయిందండి, అంటే ట్రెక్కింగ్ అనమాట. ఉదయం బాబు ఎక్కడికైనా వెళ్దాం పదమ్మా అని అంటే చీర కట్టుకుందాం అనుకున్నానండి. అంతకుముందు వచ్చాడు బాబు ఫ్రెండ్స్తో ఈ ప్లేస్కి. కాదమ్మా ట్రెక్కింగ్కి అడవిలోకి అని అంటే అప్పుడు మళ్ళీ డ్రెస్ వేసుకున్నాను. సెల్ఫీ స్టిక్తో ఏవో పాటలు పడ్డామండి తల్లి కొడుకులం, కానీ అది పనిచేయలేదు. నైస్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా. అదిగోండి పెదబాబు, నేను, అంకుల్ గారు ముందు నడుస్తున్నాం, చిన్నవాడేమో వెనకాల వీడియో తీస్తున్నాడు. వైజాగ్లో మా అపార్ట్మెంట్లో జిమ్ ఉందండి, దానికోసమని షూ కొనుక్కున్నాం. ఆ షూ ఇందుకు పనికొచ్చింది. షూ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. దారంతా రాళ్ళు రప్పలతోనే ఉంది. కానీ పెద్ద దూరం ఏమీ కాదండి, ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే. బాగానే ఎక్కేస్తున్నావమ్మా, నువ్వు ఎక్కలేవేమో, మధ్య మధ్యలో ఆగిపోతావని అనుకున్నాము అంటున్నారండి పిల్లలు. ఇప్పుడు పిల్లలకి అంతా సున్నితమేనండి. విజయనగరం దగ్గర సాలూరు మా తాతగారు ఊరండి. సెలవులకి అక్కడికి వెళ్ళేవాళ్ళం. ప్రతి శివరాత్రికి అక్కడ జాతర జరుగుతుంది. పారమ్మ కొండ అని ఒక కొండ ఉంటుంది. శివరాత్రికి అక్కడ ఉంటే మాత్రం తప్పకుండా ఆ కొండ ఎక్కేవాళ్ళమండి. కొండ అంటే మామూలు కొండ కాదండి, ఎత్తుగా నిటారుగా ఉంటుంది. ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. ఆ వయసులో ఏంటో ఆ సరదా అన్నమాట. ఒక్కొక్క దగ్గర అయితే పడిపోకుండా తాళ్ళు కట్టేవారండి. ఆ తాళ్ళు పట్టుకొని ఎక్కాలన్నమాట. తాడు వదిలేసామా కింద లోయలోకి వెళ్ళిపోతామండి. అంత భయంకరంగా ఉండేది. ఇంటి దగ్గర నుండి ఆ కొండ దగ్గరికి వెళ్ళడానికి ఒక పెద్ద టాస్క్ అండి. రెండు మూడు బస్సులు ఉండేవంతే. బస్సు నిండా కుక్కేసేవారు జనాల్ని. కొండ మీద కూడా పెద్ద టెంపుల్ ఏమీ కాదండి, చిన్న టెంపుల్ ఉండేదంతే. కానీ ఏజెన్సీ కదా, కొండ మీదకి ఎక్కి చుట్టూ చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే లొకేషను. వెళ్తున్న దారిలో కూడా పూల పూల చెట్లతో, ముఖ్యంగా మోదుగు పూల చెట్లు ఉంటాయండి. ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి చూడండి, అవన్నమాట.
ఎంత బాగుంటాయంటే ఇప్పటికీ అది తలుచుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఎన్ని వీడియోలు తీసుకున్నా, ఫోటోలు తీసుకున్నా ఆ చిన్ననాటి తీపి గుర్తుల ముందు వేస్టేనండి.
వాచ్ టవర్కి దారి.
మొత్తానికి నా స్టోరీ చెప్తూ మీకు ఇంత దూరం నడిపించేశాను కదా. అడవి ఎలా ఉందండి? అదిరిపోయింది కదండి. అసలు ఇంత దట్టమైన అడవిలో ఎన్ని పాములున్నాయో, ఎన్ని జంతువులున్నాయో ఆ సందట్లో ఏమీ తెలియదు. కానీ ఆ పుట్టల దగ్గరే రెండు మూడు షాట్లు చేసేసామండి. బయలుదేరేటప్పుడే అడిగాడు పెద్దబాబు, అమ్మ ఏమీ ప్లాన్ చేయట్లేదు కదా కొంపదీసి అని. చెప్తే రాడని ఆ ఏం లేదు అనేసామండి. ఎందుకంటే వాడికి చాలా సిగ్గు, కానీ వాడితో కూడా చేయించేశాను.
అంతా అడవే.
చిన్నప్పుడు పారమ్మకొండకి వెళ్ళి వచ్చిన తర్వాత మరుసటి రోజు కాలు పిక్కలు పట్టేసేవండి. ఇటు పుల్ల తీసి అటు వేయలేకపోయే వాళ్ళము. ఇప్పుడు మాత్రం ఎంత దూరం వెళ్ళినా ఇంటికి వచ్చేసరికి చచ్చినంత పని ఉంటుందండి. చచ్చినట్టు మనమే చేసుకోవాలి. ఇక్కడ చూడండి పుట్ట, అయ్య బాబోయ్, దారి పొడుగునా ఇలాగే ఉందండి. మగవాళ్ళు చకచకా ముందుకెళ్ళిపోతుంటే నేను మాత్రం వీడియోలు తీస్తూ వెనకాల వెనకాలే ఉన్నానండి. ఆ సందట్లో భయమేయలేదు కానీ ఇప్పుడు మాత్రం తలుచుకుంటే చాలా భయమేసింది. ఎక్కడి నుండైనా పాము వస్తే నేనేం చేసేదాన్ని అని. ఏం చేస్తానండి, పరిగెడతాను అంతే. వాచ్ టవర్కి వచ్చేసామండి. ఇదేనండి వాచ్ టవరు. సూపర్గా ఉంది కదా. దారిలో పెద్దగా జనం కనబడలేదు కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం చూడండి ఎంతమంది యంగ్స్టర్స్ ఉన్నారో. ఇంకొక దారి ఉన్నట్లుందండి. చూడండి ఎంతమంది వచ్చారో.
నీ స్టిక్ ఎందుకు పనిచేయలేదు? పిచ్చి స్టిక్.
మెట్లెక్కి పైకి వెళ్దాం రండి. రెండు అంతస్తుల్లో ఉందండి వాచ్ టవరు. మెట్లెక్కి వెళ్తుంటే ఎంత అందంగా ఉందంటే ఆ సీనరీసు చూడాలే కానీ చెప్పలేమండి. చిట్ట చివరికి వెళ్ళి మూడో అంతస్తు నుండి చూస్తుంటేనండి నిజంగా చూద్దరు కానీ పదండి. మేము అక్కడికి వెళ్ళేసరికి నాలుగు అలా అవుతుందండి. మబ్బు పట్టి ఉంది. చల్ల చల్లటి వాతావరణంలో ఎంత అందంగా ఉందంటే ప్రకృతి నిజంగా చూడాలే కానీ చెప్పనలవి కాదండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూర్చోవడానికి, కూర్చొని అన్ని కబుర్లు చెప్పుకోవడానికి చాలా బాగుందండి. ఎక్కువగా పిల్లలే ఉన్నారండి. మా ఏజ్ వాళ్ళు మాత్రం నాకు కనబడలేదు. ఇదేనండి ఫస్ట్ ఫ్లోరు. చూడండి, కూర్చోవడానికి చెక్క దొంగలతో వేశారు సీట్లలాగా. చాలా బాగుందండి వాచ్ టవర్ మాత్రం. కష్టపడి ట్రెక్కింగ్ చేసి వచ్చి ఇక్కడ కూర్చోవచ్చండి. మళ్ళీ పైకి వెళ్దాం పదండి.
మెట్లు చాలా ఉన్నాయి కానీ ఈజీగానే ఎక్కేసామండి. ఇక్కడ ఇంకో అంతస్తు ఉందండి. ఇక్కడ కూడా కలప దొంగలు వేసి ఉన్నాయి కూర్చోవడానికి. హైదరాబాద్లో వీకెండ్ స్పెండ్ చేయడానికి మంచి మంచి ప్లేసెస్ ఉంటాయండి. హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. చిన్నప్పుడు నేను ట్రెక్కింగ్ చేసిన పారమ్మకొండ అని చెప్పాను కదా, అది సంవత్సరానికి ఒక్కసారే ఓపెన్ చేసేవారండి. ఎందుకంటే క్రూర మృగాలు తిరిగేవి. ఇప్పుడు బాగా డెవలప్ చేసి ఉంటారులేండి. ఆ ఒక్క రోజు కోసం మేము సంవత్సరం అంతా వెయిట్ చేసేవాళ్ళమండి. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. అబ్బా చూడండి ఎంత బాగుందో సీనరీ, ఏదో చెరువులా ఉంది. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు. ఇంత అందాన్ని ప్రత్యక్షంగా చూడాలే కానీ ఏమని వర్ణిస్తాం చెప్పండి. మనిషి కష్టపడి ఎన్ని అద్భుతమైన అందమైన కట్టడాలు కట్టినా ఇలాంటి ప్రకృతి ముందు అవన్నీ ఎందుకు పనికిరావు అనిపించింది. ఇదిగోండి మళ్ళీ మెట్లెక్కి చిటారు కొమ్మకి వచ్చేసాము. చూడండి, వావ్, ఇంకా ఎంత అద్భుతంగా ఉందో. చెట్లు మన కిందనున్నాయండి, పెద్ద పెద్ద చెట్లండి. మళ్ళీ అవన్నీ మన కిందనున్నాయి. అంత పైకి వచ్చేసామన్నమాట. ఇక్కడ చాలాసేపు ఉండిపోయామండి. వీడియోలు తీసుకున్నాము, ఫోటోలు తీసుకున్నాము, మళ్ళీ దిగిపోతున్నామండి. ఎందుకంటే ఐదు గంటలకి క్లోజ్ చేసేస్తారంట పార్కు. మేము ఇంటి దగ్గర ఎర్లీగా లంచ్ చేసి బయలుదేరాము. అరవై కిలోమీటర్ల జర్నీ చేసి ఇక్కడికి వచ్చేసరికి వన్ థర్టీ అలా అయ్యిందండి. ఈజీగానే ఎక్కేసామండి. పైన మాత్రం వన్ అవర్లా ఉండిపోయామండి. కిందకి దిగబుద్ధి కాలేదు. ఎంతమంది పిల్లలు ఎక్కడి నుండి వచ్చేసారో చూడండి. ఒక్కసారి వచ్చేసారు. కానీ అందరూ ఉంటేనే అలాంటి ప్లేస్లో కాస్త సరదాగా ఉంటుందండి. మనమే ఉంటే బిక్కు బిక్కుమన్నట్లు భయం వేస్తుంది. సరే రండి దిగిపోదాం. మన వాళ్ళు ఎప్పుడో దిగిపోయారు, నేనే ఉండిపోయాను. వాచ్ టవర్ ఎలా ఉందండి? నచ్చిందా మీ అందరికీ? కష్టపడి చూపించాను కదా, నచ్చకుండా ఎలా ఉంటుంది. అంకుల్ గారు కేకలేస్తున్నారు కింద నుండి దిగిపో అని. హోల్స్ అవి ఉన్నాయి కదండి. నేనేమో వీడియోలు తీసుకొని అటు ఇటు చూస్తున్నాను కదా ఎక్కడ పడిపోతానో అని. కానీ నాకు షూ వేసుకోవడం వల్ల నడక చాలా ఈజీ అయిపోయిందండి. లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడేదాన్ని. దారిలో పిల్లలు హై హీల్స్ వేసుకొని వచ్చి ఎంత ఇబ్బంది పడిపోతున్నారంటే నడవడానికి. అసలు ఇలాంటి ప్లేస్లో ఎవరైనా సరే హై హీల్స్ వేసుకుంటారా అండి? కంఫర్ట్ చూసుకోవాలి కదా మరి. స్టార్టింగ్లో చెప్పాను కదా పెదబాబు అమ్మ ఏమైనా ప్లాన్ చేస్తుందా అన్నాడని. వాడికి చాలా సిగ్గండి. నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకమ్మా అని అంటాడు. కానీ అనుకోకుండా ఒకటి రెండు షార్ట్ల్లో ఇన్వాల్వ్ చేసేసామండి. అప్పటికప్పుడు అనుకోవడమేనండి, ముందుగా మాత్రం ఏమీ ప్లాన్ చేయము. శంకర్ దాదాలో చిరంజీవి నడిచినట్లు నడమ్మా తీస్తానన్నాడు. అలాగే నడిచానండి.
మాకే చాలా ఫన్నీగా అనిపించి దారంతా నవ్వుకుంటున్నాము. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు పారమ్మకొండ స్టోరీ చెప్తూ పిల్లలకి ఎక్కామండి. దిగేటప్పుడు మా వారు స్టోరీ చెప్పారండి, అది కూడా చెప్తాను వినండి. మా వారి ఊరి దగ్గరలో మహేంద్రగిరి అని ఒక పెద్ద కొండ ఉంటుందండి. ప్రతి శివరాత్రికి మా వారు ఫ్రెండ్స్తో ఆ కొండను ఎక్కేవారటండి. రాళ్ళు తుప్పలతో సరైన దారి లేకుండా ఉండేది. కానీ పైన మాత్రం మంచి టెంపుల్ ఉందండి. ఈ మధ్యనే నేను యూట్యూబ్లో చూశాను.
బాబాయ్
వాళ్ళు ముందెళ్ళిపోతున్నారు, నేనేమో వెనకబడిపోయానండి. ఈ వీడియోలు తీసుకుంటూ లాస్ట్లో భయమేసి చూడండి చిన్న చిన్న అని పిలుస్తూ పరిగెడుతున్నాను.
హాయ్ చెప్పు. అంటే ఎక్కడైనా
పాపని తీసుకెళ్తారు కదా, అది పట్టుకొచ్చి.
ఆ పాపం తేవడం ఎక్స్ట్రా మరి రా సాయంత్రం.
మా పిల్లలతో
ఇప్పుడే మాకు ఒక జంట ఎదురైందండి. నాలుగున్నర పావు తక్కువ ఐదు అయిపోతుంది. అప్పుడు కొండెక్కుతున్నారండి వాళ్ళు చిన్న పిల్లని తీసుకొని. ఆ పాప కూర్చునే ట్రాలీ లాంటిది ఆయన పట్టుకున్నారు, ఆవిడేమో ఆ పాపను ఎత్తుకుందనమాట. అదే అనుకుంటున్నాం నేను చిన్నడు, ఏంటి పాపను తీసుకొని ఈ టైంలో వెళ్తున్నారు అని. ఎవరిష్టం వాళ్ళది, అంతే కదండి. మా వారు ప్రతి శివరాత్రికి మహేంద్రగిరి ఎక్కేవారు అని చెప్పాను కదా, అది పది కిలోమీటర్లటండి నడుచుకొని ఎక్కేవారంట. దట్టమైన అడవిలో పది కిలోమీటర్లు నడవడం అంటే మాటలా అండి. ఎప్పుడోలేండి, ముప్పై ఏళ్ళ క్రితం అనుకుంటా. మర్నాడు నాలాగే లేవలేకపోయేవారటండి. నా స్టోరీ మా వారి స్టోరీ వింటూ మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. మా స్టోరీలు వినడం అంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అండి. నేను దిగలేకపోతున్నానని చిన్నవాడు చూడండి నా చేయి పట్టుకొని దించుతున్నాడు. ఎందుకంటే దిగేటప్పుడు స్లోపుగా ఉంటుంది కదా, ఎక్కడ జారిపోతానోనని. చూడండి ఎంత మంచివాడు. ఎవరి పిల్లలు వాళ్ళకి మంచివాళ్ళు, కాకి పిల్ల కాకి ముద్దు అని అంటారా, అంతేలేండి మరి. ఈ కాలం పిల్లల తల్లిదండ్రులతో ఇలాంటి ప్లేసులకి ఎంతమంది వస్తారు చెప్పండి. వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తారు కానీ పెద్దవాళ్ళతో ఎవరు వస్తారండి. మా చిన్నవాడు ముందుగా ఫ్రెండ్స్తో వెళ్తాడండి. ఆ ప్లేస్ కానీ నచ్చితే అమ్మ నీకు తప్పకుండా నచ్చుతుంది అని మమ్మల్ని తీసుకువెళ్తాడండి. పెద్దబాబుకి అంత ఫ్రెండ్ సర్కిల్ ఉండదండి, మాతో రావడమే వాడికి ఇష్టం. చిన్నప్పుడు జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసుకున్నందుకు మా పిల్లలకి thanks చెప్పానండి. మొన్న ఎవరో యూట్యూబర్ పెట్టారండి, పారమ్మకొండకి రూట్ వేశారట. ఆయన బైక్ మీద వెళ్తూ ఆ వీడియో పెట్టారు. వచ్చేసామండి. ఒకప్పుడు ఇక్కడ నీళ్లు పారేవనుకుంటా. చూడండి రాళ్ళు ఎలా పేర్చినట్లుగా ఉన్నాయో. ఇక్కడ మాత్రం కాస్త కష్టపడ్డానండి నడవటానికి. పెదబాబు నా చేయి పట్టుకున్నాడు. మొత్తానికి మీకు అడవంతా ఫ్రీగా చూపించేశాను కదా. ఒక పూటంతా కష్టపడింది మీకు పది నిమిషాల్లోనే చూపించేశానండి. మరి మీరు నాకు ఏమిస్తారు? ఏమీ ఇవ్వక్కర్లేదండి, ఒక లైక్ కొట్టండి చాలు. మీకు ఈ వీడియో చూస్తుంటే ఏ పాట గుర్తుకు వస్తుంది? నాకు మాత్రం జంబారే ఆ జంబారే పాట పాట పాడుతూ <laughs> ట్రెక్కింగ్ చేశానండి. మా వారెక్కిన మహేంద్రగిరి అని చెప్పాను కదండి, అదైతే హిస్టారికల్ అండి. పాండవులే అక్కడ గుడిని కట్టారని అక్కడ ఉన్న స్థానికులు చెప్తుంటారు. వ్యూ కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే నేను యూట్యూబ్లో చూశానండి. భీముని కొండ అని ఉంటుందటండి ఒక రాయి, అది మాత్రం చాలా బాగుంటుందటండి మా వారు చెప్తున్నారు. మీకు వీలైతే దగ్గరలో ఉంటే పారమ్మకొండ, ఈ మహేంద్రగిరి తప్పకుండా చూడండి. జీవితంలో చూడవలసిన ప్లేసులండి అవన్నీ. ఇప్పుడు ఈజీ కూడా అయిపోయింది, వే వేసేశారు కాబట్టి.
నువ్వు నేను వేరే ప్లేయర్ అంటే అన్న బ్రో అని అనుకుంటాను కదా.
కొండ మీద మంచి గుడి, చిక్కటి అడవి, పచ్చని చెట్లు, పైనుండి చూస్తుంటే అదంతా ఏజెన్సీ కదా, ఎంత అందంగా ఉంటుందోనండి మంచి మంచి పూలతో. హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఈ నర్సాపూర్ ఫారెస్ట్ కూడా తప్పకుండా చూడండి. మెదక్ డిస్ట్రిక్ట్లో ఉందండి ఇది. మంచి మంచి జ్ఞాపకాలతో వెనుతిరిగామండి. చిన్నప్పటి తీపి గుర్తుల్ని మరీ మరీ గుర్తు చేసుకుంటూ. అతడు సినిమాలో చెప్పినట్లు ఈ వయసులో కావాల్సింది మంచి జ్ఞాపకాలు, తీపి గుర్తులే కదండి. ఇదిగోండి, మనం ఫస్ట్ చూసాం కదా బ్రిడ్జ్, అక్కడికి వచ్చేసామండి. బ్రిడ్జ్ కిందకి వెళ్ళి చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారండి. ఒకప్పుడు నీళ్లు ఉండేవేమో, ఇప్పుడు మాత్రం ఏమీ లేవు. పెద్ద గేటు వచ్చేసిందండి, ఇంకా వచ్చేసినట్టే. కౌంటర్ దగ్గర మన బ్యాగ్ ఉందండి, అది తీసుకొని వెళ్ళిపోవడమే. మనం వేసిన ఆహారం వల్ల కోతులు చనిపోతున్నాయటండి, అందుకే కోతులకి ఆహారం పెట్టవద్దు అని ఈ బోర్డు పైన రాసి ఉంది. హెవీ ట్రాఫిక్ అండి, ఆహారం కోసం రోడ్ల మీదకి వచ్చి ట్రాఫిక్లో చనిపోతున్నాయంట.
పైలట్ ఆఫీసర్ ట్రైనింగ్ ఉంది ఇక్కడ.
ఓకే, పైన
మా అక్కడ అక్కడ ఒకటి ఉంది, ఏది ముందు ఒకటి ఉంది.
అవునదే
పైలట్ ఆఫీసర్స్ డిఫెన్స్ ఉంది, సివిలియన్స్ రెండు ఇక్కడ.
సివిల్ ఏవియేషన్ కూడా ఉంది ఇక్కడ.
డిఫెన్స్ అకాడమీ అండి ఇది.
హైదరాబాద్ ఇక్కడ ఉందా, ఎక్కడ ఉంది?
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ ఐఏఎస్ ట్రైనింగ్ కూడా ఇక్కడే ఉంది.
బాయ్ బంగారా. రాలేదా మనం?